Hi friends, welcome to Biology for DSC School Assistant విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనే తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ వారి ఈ పుస్తకంలో మనం వైయక్తిక భేదాలను అంటే వైయక్తిక భేదాలను గురించి చూస్తున్నాం కదా. ఫస్ట్ యూనిట్, ఫస్ట్ అధ్యాయం ఇది వైయక్తిక భేదాలు. ఈ అధ్యాయంలో వైయక్తిక భేదాలను గురించి చూస్తున్నాం కదా. ఈ వీడియోలో మనం వ్యక్త్యంతర మరియు వ్యక్త్యంతర్గత భేదాలను గురించి డిస్కస్ చేద్దాం. వైయక్తిక భేదాలు రెండు రకాలు. అవి వ్యక్త్యంతర భేదాలు, ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్సెస్, అదేవిధంగా వ్యక్తి అంతర్గత భేదాలు, ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఫస్ట్ మనం వ్యక్తి అంతర భేదాలంటే ఏంటో చూద్దాం. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ఆలోచనలు, అభిప్రాయాలు, అలవాట్లు మొదలైన విషయాలలో కనిపించే తేడాలనే వ్యక్తి అంతర భేదాలు అంటారు. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య, వ్యక్తి అంతర అంటే ఏంటి? ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ఎటువంటి విషయాలలోనూ ఆలోచనలు, అభిప్రాయాలు, అలవాట్లు, ఆలోచనలు, అభిప్రాయాలు, అలవాట్లు మొదలైన విషయాలలో కనిపించే తేడాలను ఏమంటాము? వ్యక్తి అంతర భేదాలు అంటాం. తరగతి గదిలోని విద్యార్థులకు ఒక సబ్జెక్టులో వచ్చిన మార్కులు వ్యక్తి అంతర భేదాలకి ఉదాహరణగా చెప్పొచ్చు మనం. తరగతి గదిలోని అంటే ఇద్దరికంటే ఎక్కువ అనుకున్నాం కదా, ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ. తరగతి గదిలో ఎంతమంది విద్యార్థులు ఉంటారు? ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉంటారు. తరగతిలోని విద్యార్థులకు ఒక సబ్జెక్టులోనే వచ్చిన మార్కులు వ్యక్తి అంతర్ భేదాలకి, ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్సెస్కి ఉదాహరణ. నెక్స్ట్ వ్యక్తి అంతర్గత భేదాలు, ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఈ వ్యక్తి అంతర్గత భేదాలు అంటే ఏంటి? ఒక వ్యక్తిలోనే కనిపించే తేడాలనే వ్యక్తి అంతర్గత భేదాలు అంటారు. అంటే ఒక వ్యక్తిలోనే కనిపించే తేడాలు ఉంటాయి. ఒక అంశంలో ఫాస్ట్గా ఉండొచ్చు, ఒక అంశంలో వెనకబడి ఉండొచ్చు, అలా ఒక విషయం అంటే ఇష్టంగా ఉండొచ్చు, ఒక విషయం అంటే భయపడిపోవచ్చు. అలా ఒక వ్యక్తిలోనే కనిపించే తేడాలను, ఒక వ్యక్తిలోనే వివిధ అంశాల్లో కనిపించే తేడాలనే వ్యక్తి అంతర్గత భేదాలు అంటారు. ఒక విద్యార్థి ఉదాహరణ ఏంటి? ఒక విద్యార్థికి వివిధ సబ్జెక్టులలో వచ్చిన మార్కులు వ్యక్తి అంతర్గత భేదాలకు ఉదాహరణ. ఇక్కడ ఒక విద్యార్థి అంటే ఒకే వ్యక్తి, ఒక వ్యక్తిలోనే కనిపించే తేడాలను ఏమనుకున్నాం మనం? వ్యక్తి అంతర్గత భేదాలు అనుకున్నాం. ఒక విద్యార్థికి వివిధ సబ్జెక్టులలో, ఒక విద్యార్థికి వివిధ సబ్జెక్టులలో అంటే ఒకే విద్యార్థి రకరకాల సబ్జెక్టులలో ఎలా ఉంటాడు? సోషల్లో స్పీడ్గా ఉండొచ్చు, అలా ఉంటుంది కదా. మ్యాథ్స్ కానీ, లాంగ్వేజెస్, తెలుగు, ఇంగ్లీష్ ఇటువంటి సబ్జెక్టులలో ఒక విద్యార్థికి వివిధ రకాలుగా వస్తాయి మార్కులు. అవి వ్యక్తి అంతర్గత భేదాలకి ఉదాహరణ.